అమ్మా, మన బంధువులు ఎవరు నాన్నను పెద్దగా పట్టించుకోవటం లేదేంటి? ఒకప్పుడు నాన్నంటే చాలా గౌరవం ఇస్తూ మాట్లాడేవారు కదా, నాన్నను ప్రతి ఫంక్షన్కు పిలుస్తూ ఉండేవారు కదా, కానీ ఇప్పుడేంటి అసలు లెక్కలోకే తీసుకోవటం లేదు? ఇది కొన్నేళ్ల క్రితం nitish kumar reddy తన తల్లి మానస గారిని అడిగిన మాటలు. అప్పుడు ఆ తల్లి చెప్పిన మాట ఒక్కటే, మీ నాన్న ఒకప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగి, కోట్లలో ఒకరికి వచ్చే జాబ్, నెల నెల లక్షల్లో జీతం వచ్చేది. అందుకే అప్పుడు అంతా గౌరవం ఇచ్చేవాళ్ళు. కానీ ఇప్పుడు ఆ ఉద్యోగం నాన్నకు లేదు కదా, నీకోసమే ఉద్యోగాన్ని వదిలేసుకున్నారు కదా, నీకోసమే ఆయన తన కెరీర్ను వదిలేసుకున్నారు. ఇప్పుడు ఎవరూ కూడా మీ నాన్నకు గౌరవం ఇవ్వకపోవచ్చు, బంధువులెవరూ ఆయన్ను లెక్క చేయకపోవచ్చు, కానీ రేపటి రోజున ఆయనకు గౌరవ మర్యాదలంటూ వస్తే అది నీ వల్లే అని గుర్తుంచుకో. మీ నాన్న నీకోసం చేసిన త్యాగాన్ని మాత్రం ఎప్పుడూ మర్చిపోవద్దు అంటూ మానస గారు తన కొడుకు nitish kumar reddyకి బరువెక్కిన హృదయంతోనే చెప్పిన మాటలివి. ఆ మాటలను nitish kumar reddy మర్చిపోలేదు. ఆటను ఆడుతున్న ప్రతిసారి తన తండ్రి పడుతూ ఉన్న కష్టాన్ని గుర్తుకు తెచ్చుకుంటూనే ఉన్నాడు. మా నాన్న ఇంట్లో ఏడ్చిన సందర్భాలు ఉన్నాయంటూ చెప్పుకొచ్చిన సందర్భాలు ఉన్నాయి. అందుకే తండ్రి మీద ఉన్న ప్రేమతోనే, తండ్రి మీద ఉన్న గౌరవంతోనే, తండ్రి చేసిన త్యాగానికి ఫలితాన్ని ఇవ్వాలన్న కసితోనే cricketను ఓ యుద్ధంలా ఆడటం మొదలుపెట్టాడు nitish kumar reddy. దాని ఫలితం ఏంటన్నది దేశమంతటా చూస్తోంది. ఆస్ట్రేలియాలో జరుగుతున్న బోర్డర్ గావస్కర్ ట్రోఫీలో తెలుగు కుర్రాడు nitish kumar reddy చెలరేగిపోయాడు. కీలక ఆటగాళ్లంతా వరుసగా అవుట్ అయితే ఒంటి చేత్తో మనోడు లాగించేశాడు. పైగా ఆస్ట్రేలియా గడ్డపై century చేసి ఇండియా టీంను గండం నుంచి బయటపడేశాడు. ఆ మ్యాచ్లో nitish ఆట తీరుకు cricket అభిమానులంతా ఫిదా అయితే అతడి తండ్రి Mutyala Reddyకి మాత్రం దేశమంతటా కనెక్ట్ అయింది. అసలు ఎవరీ Mutyala Reddy అంటూ ఆయన గురించి ఆరా తీయటం మొదలుపెట్టింది. కొడుకు కోసం ఆ తండ్రి పడిన కష్టం గురించి తెలిసి అంతా నివ్వెరపోతున్న పరిస్థితి. అసలు ఆ nitish kumar reddy బ్యాక్గ్రౌండ్ ఏంటి, తండ్రి Mutyala Reddy గారు చేసిన త్యాగాలేంటి, అసలు వీళ్ళ కథ ఏంటి అన్న వివరాల గురించి ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. nitish kumar reddy పుట్టింది ప్రకాశం జిల్లాలోనే, కానీ పెరిగింది, విద్యాభ్యాసం చేసింది అంతా కూడా విశాఖపట్నంలోనే. తండ్రి పేరు Mutyala Reddy, తల్లి పేరు మానస, అక్కయ్య పేరు షర్మిలారెడ్డి. nitish kumar క్రికెటర్గా క్రీడారంగంలోకి అడుగుపెడితే అటు తన అక్కయ్య షర్మిల మాత్రం మెడిసిన్ చదువుతోంది. ఇది nitish kumar reddy family details. ఇక nitish kumar reddy గతంలోకి ఒక్కసారి తొంగి చూస్తే ఎన్నో కష్టాలు, మరెన్నో బాధలు కళ్ళ ముందే కనిపిస్తూ ఉంటాయి. Nitishకు 12 ఏళ్ల వయసు ఉన్నప్పుడు ఓ రోజు cricket గ్రౌండ్ వద్ద ఓ నలుగురు వ్యక్తులు కూర్చొని పిచ్చాపాటి మాట్లాడుకుంటూ ఉన్నారు. అరే, ఈరోజు మ్యాచ్ దొబ్బిందిరా, మన nitish kumar ఉండి ఉంటేనా మ్యాచ్ మనదే అయ్యేది. నితీష్ బ్యాట్ పట్టుకుంటే అవతలి టీం వాళ్లకు సుస్సు పడిపోయింది అంటూ ఆ నలుగురు వ్యక్తులు మాట్లాడుకుంటూ ఉంటే అప్పుడే అటుగా వచ్చిన ఓ వ్యక్తి ఆ మాటలను విన్నారు. ఆయన ఎవరో కాదు, Mutyala Reddy. ఎస్, nitish kumar reddy కన్న తండ్రి తన కొడుకు గురించే ఆ మాటలు అంటున్నారని తెలిసి మొదట గర్వపడ్డాడు. ఆ తర్వాత ఆయనలో ఆలోచన మొదలైంది. అవునా, నా కొడుకు నిజంగా అంత బాగా ఆడతాడా? నా కొడుకుపై వీళ్ళకి ఎంత నమ్మకం ఉంటే కన్న తండ్రినైనా నాకెంత నమ్మకం ఉండాలి అంటూ అప్పటి నుంచే కొడుకు nitish kumar ఆట తీరును Mutyala Reddy గమనిస్తూ పోయాడు. ఆ తర్వాత నితీష్ కోచ్ను కూడా కలిసి మాట్లాడాడు. మీ వాడు బాగా ఆడుతున్నాడండి, ఫ్యూచర్లో మంచి ప్లేయర్ అవుతాడు, దేశానికి ఖచ్చితంగా గర్వకారణం అవుతాడు అంటూ ఆ కోచ్ చెప్పిన మాటలను విని Mutyala Reddy గారిలో నమ్మకం ఇంకా బలపడింది. అప్పుడే ఫిక్స్ అయ్యాడు ఆయన. కొడుకును క్రికెటర్ చేయాలని డిసైడ్ అయిపోయారు. ఏంటండి మీరు ప్రతిరోజు cricket cricket అంటూ వాడిని అసలు చదువుకునేవరా? ఓవైపు పరీక్షలు వస్తున్నాయి, అసలు వీడు రోజు హోంవర్కే చేయటం లేదు. మీరు ఇలాగే cricket అంటూ తిప్పుతూ ఉంటే రేపు వీడు దేనికి పనికి రాకుండా పోతాడు. అప్పుడు కూర్చొని ఏడవలసింది మనమే. ఇవి భర్త ముత్యాలరెడ్డిని ఆయన భార్య మానస గారు మందలింపుగా అన్న మాటలు. భార్య తిట్టింది కదా అని Mutyala Reddy గారు పంతానికి పోలేదు. ఆమెను కూర్చోబెట్టి క్లారిటీగా తన మనసులోని మాటను బయటపెట్టారు. అమ్మాయిని నీ ఇష్టం వచ్చినట్టు చదివించుకో, ఎంతవరకు చదివించుకుంటావో చదివించుకో, అబ్బాయిని మాత్రం నాకు వదిలే, వాడిని క్రికెటర్ చేస్తాను, వాడి ఫ్యూచర్ cricket లోనే ఉంది, నాకు ఆ నమ్మకం ఉంది అంటూ Mutyala Reddy గారు అంతగా చెప్తుంటే మానస గారు కూడా సరేననక తప్పలేదు. ఆ దంపతులిద్దరూ ఆ నిర్ణయం తీసుకున్న తర్వాత నుంచే అసలు కష్టాలు మొదలయ్యాయి. Mutyala Reddy గారు విశాఖపట్నంలోని హిందుస్థాన్ జింక్లో ఉద్యోగం చేసేవారు. సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ అది. రోజు ఉద్యోగానికి వెళ్ళేటప్పుడు కొడుకును గ్రౌండ్లో వదిలిపెట్టడం, తిరిగి ఇంటికి వెళ్ళేటప్పుడు పికప్ చేసుకోవటం, ఇంటికి వెళ్ళటం, ఇది ఆ రోజుల్లో Mutyala Reddy గారి దినచర్య. అయితే కాలం ఎప్పుడు పరీక్షలు పెడుతూనే ఉంటుంది. అష్ట కష్టాలను మన జీవితంలోకి తెచ్చి చుక్కలు చూపిస్తుంది. Mutyala Reddy గారి జీవితం కూడా అందుకు మినహాయింపు కాదు. సెంట్రల్ గవర్నమెంట్ జాబు, భార్య మానస, కూతురు షర్మిలారెడ్డి, కొడుకు nitish kumar reddy. ఉండేది అద్దె ఇంట్లోనే అయినా కూడా ఏమాత్రం చీకు చింత లేని సంసారం. కానీ సడన్గా 2012 సంవత్సరంలో Mutyala Reddy గారి ఫ్యామిలీలో ఓ కుదుపు. సార్, మీరు రాజస్థాన్కు వెళ్ళిపోవాలి, ఉదయపూర్కు మీకు ట్రాన్స్ఫర్ అయింది, మరో వారం రోజుల్లో మీరు వెళ్లాల్సి ఉంటుంది. ఇది కంపెనీలో తన బాస్ పేల్చిన బాంబు. ఆ వార్త విని Mutyala Reddy గారు స్టన్ అయ్యారు. అసలు వెళ్ళాలా వద్దా అన్న ఆలోచన చేస్తూనే కూతురు చదువుకు ఇబ్బంది ఉండకూడదు అని తన బామ్మర్ది ఇంటికి, అదేనండి అమ్మమ్మ వాళ్ళింటికి పంపించేశారు. దాదాపుగా ఆయన కూడా ఉదయపూర్కు వెళ్ళాలని డిసైడ్ అయ్యారు. కానీ కొడుకు గురించే ఆయన తెగ మదన పడిపోయారు. ఇక్కడ ట్రైనింగ్ బాగా నడుస్తుంది, బాగా ప్రాక్టీస్ చేస్తున్నాడు, ఇక్కడైతే అన్ని వనరులు అందుబాటులో ఉంటాయి, ఉదయపూర్లో పరిస్థితి అలా ఉండకపోవచ్చు అన్నదే Mutyala Reddy గారి ఆందోళన. అదే విషయం గురించి తీవ్రంగా ఆలోచించి ఫైనల్గా ఓ నిర్ణయాన్ని తీసుకున్నారు. సెంట్రల్ గవర్నమెంట్ జాబ్కు రిజైన్ చేసేశారు. ఇంకా 25 ఏళ్ల సర్వీస్ ఉన్నా కూడా ఉద్యోగానికి స్వచ్ఛంద పదవీ విరమణ చేశారు.
అదే ఆయన తన లైఫ్లో తీసుకున్న డేరింగ్ స్టెప్. భార్యకు ఇదే విషయాన్ని చెప్తే ఆమె మొదట్లో భయపడినా ఆ తర్వాత భర్త ప్లానింగు, ఫైనాన్షియల్ ప్లానింగు అంతా విని కాస్త కుదురుపడింది. పిల్లల చదువులకు, మన ఫ్యామిలీ ఆర్థిక అవసరాలకు ఎలాంటి ఇబ్బంది ఉండదు అని భర్త ఇచ్చిన భరోసాతో మానస గారు కూడా ధీమాగా ఉండిపోయారు. కానీ చుట్టాలు ఊరుకుంటారా? రాబందులు వదులుతారా? అంత మంచి ఉద్యోగాన్ని వదిలేసి నీ భర్త ఏం చేస్తాడట? చిన్న పిల్లాడిని cricket అంటూ తిప్పితే ఇల్లు ఎలా గడుస్తుంది? మీ ఆయన కంటే బుద్ధి లేదు, నువ్వైనా చెప్పొచ్చు కదా అంటూ బంధువులు, స్నేహితులు సూటిపోటు మాటలు అంటున్నా సరే మానస గారు అస్సలు పట్టించుకోలేదు. భర్తపై ఆమెకు ఉన్న నమ్మకం అలాంటిది. మరి మీరు ఉద్యోగం మానేశారు కదా, మరి ఇల్లు ఎలా గడిచింది, ఆర్థిక కష్టాలు లేవా అని ఓ ఇంటర్వ్యూలో mutyala reddy గారిని అడిగితే తన అసలు ప్లాన్ ఏంటన్నది క్లారిటీగా, క్లియర్గా చెప్పుకొచ్చారు. నేను స్వచ్ఛంద పదవి విరమణ చేయడం వల్ల నాకు రావాల్సిన PF లాంటివన్నీ కూడా కాస్త పెద్ద మొత్తంలోనే వచ్చాయి. ఆ డబ్బును నేను అక్కడో ఇక్కడో వడ్డీలకు ఇచ్చో లేక రియల్ ఎస్టేట్ వైపు పెట్టుబడులు పెట్టో రిస్క్ చేయదలుచుకోలేదు. నేరుగా బ్యాంకులో డిపాజిట్ చేశాను. కొన్ని ఫిక్స్డ్ డిపాజిట్లు కూడా చేశాను. బ్యాంకులో ఆ డబ్బులు వేయటం వల్ల నెల నెలా వచ్చే వడ్డీతోనే మా ఫ్యామిలీని నెట్టుకొచ్చాం. ఈ విషయంలో నా భార్యకే మార్కులు వేయాలి. అవసరం లేనివి ఏది కూడా అడిగేది కాదు. మరీ అత్యవసరం అయితేనే ఏదైనా వస్తువులను కొనేది. డబ్బులు సేవ్ చేస్తే పిల్లలకు పనికొస్తాయన్న భావనతోనే పొదుపుగా సంసారాన్ని నెట్టుకొచ్చేది. మొదట్లో ఓ 5 ఏళ్ల వరకు బాగానే ఉంది. కానీ ఆ తర్వాత సొంత ఇల్లు కట్టుకోవాలని మేము చేసిన పొరపాటు వల్ల మా బడ్జెట్ తారుమారైపోయింది. ఇల్లు కట్టడం అంటేనే డబ్బుతో వ్యవహారం కదా. 20 లక్షల రూపాయలతో ఇంటిని పూర్తి చేద్దాంలే అని ప్లాన్ గీసుకుంటే కోటి రూపాయల దాకా ఆ ఖర్చు వెళ్ళిపోయింది. ఆ రోజుల్లోనే ఆ ఇంటికి కోటి రూపాయలు ఖర్చు అయింది. దీనివల్ల ఆర్థికంగా నా ప్లాన్ అంతా అప్సెట్ అయిపోయింది. అలా అని నేను ఫైనాన్షియల్గా ఇబ్బందులు ఏర్పడినా ఏ ఒక్కరిని కూడా సాయం అడిగింది లేదు. కానీ నా బామర్ది అదేనండి nitish kumar reddy మేనమామ మాత్రం మా కష్టాలను గుర్తించేవాడు. అప్పుడప్పుడు వాళ్ళ అక్కకు డబ్బులు ఇచ్చేవాడు. మేనల్లుడికి ఆ రోజుల్లోనే 15,000 రూపాయలు పెట్టి బ్యాట్ను, షూలను కొని గిఫ్ట్గా ఇచ్చాడు. కొన్ని కొన్ని సందర్భాల్లో అయితే వాడికి షూ కూడా కొనివ్వలేని పరిస్థితుల్లోకి నేను వెళ్ళిపోయాను. కానీ nitish నన్ను అర్థం చేసుకున్నాడు. ఇది కావాలి అని ఏనాడు అడగలేదు. మా కష్టాలను చూస్తూ పెరిగాడు కాబట్టే ఆ కష్టాలపై కస్తూనే ఆడుతున్నట్టుగా నాకు అనిపిస్తుంది అంటూ mutyala reddy గారు చెప్పుకొచ్చారు. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగానికి రిజైన్ చేసిన తర్వాత mutyala reddy గారి పనల్లా ఒక్కటే: పొద్దున్నే కొడుకును లేపడం, రెడీ చేయించడం, కోచింగ్ కోసమంటూ గ్రౌండ్కు తీసుకెళ్లడం, కొడుకు వెంటే ఉండటం, కొడుకు అవసరాలను గుర్తించి తీర్చడం, ఏం కావాలని చూసుకోవటం అన్నీ కూడా ఆ తండ్రే చేసేవాడు. కొడుకు మంచి ట్రైనింగ్ ఇవ్వాలని పని గట్టుకుని మరి మంచి మంచి బౌలర్లు చుట్టుపక్కల ఊళ్ళలో ఉన్నారని తెలిస్తే వారిని పిలిపించి మరీ వారితో కొడుకును cricket ఆడించేవాళ్ళు. ఆ తండ్రి ఆ పని చేయటం వల్లే బ్యాటింగ్లో nitish kumar reddy రాటు తేలిపోయాడు. ఎలాంటి బౌలింగ్ను అయినా అవలీలగా ఎదుర్కొనే స్టామినాను తెచ్చుకున్నాడు. అంతేకాదు, కొడుకు కోసం ఎన్నో నిద్రలేని రాత్రులు గడిపాడు ఆ తండ్రి. ప్రతిక్షణం కంటికి రెప్పలా కొడుకును చూసుకున్నాడు. ఓ బాడీగార్డ్ మాదిరిగా కొడుకు కోసం కష్టపడ్డాడు. మంచి ఉద్యోగాన్ని వదిలేసి ఏంటయ్యా ఈ పిచ్చి పనులు, cricket నీ కొడుకు ఒక్కడే ఆడుతున్నాడా ఏంటి, నీ కొడుకు ఏదో సాధిస్తాడని అనుకుంటే భ్రమే, నువ్వు నడి రోడ్డును పడతావు జాగ్రత్త అని అంతా హేళన చేస్తున్నా బంధువులు అంతకుముందు తన పట్ల ఉన్న గౌరవం ఆ తర్వాత తగ్గినా కూడా ఇవేమీ mutyala reddy గారు లెక్క చేయలేదు. ఈ cricket లో అవసరమా, చదివించవయ్యా, అదే కూడు పెడుతుంది అని బంధువులు హితవులు చెప్పినా కూడా ఆయన కూడా వినిపించుకోలేదు. కొడుకు కోసమే పరితపించాడు. ఒకరికి నలుగురు ఐదుగురు కోచ్లతో ట్రైనింగ్ ఇప్పించాడు. తండ్రి పడుతూ ఉన్న మాటలను, తండ్రి కష్టాలను చూస్తూ పెరిగాడు కాబట్టి nitish కూడా ఆటలో రాటుదేలాడు. అండర్-14కు సెలెక్ట్ అయ్యాడు. ఆ తర్వాత అంచెలంచెలుగా ఎదుగుతూ పోయాడు. ఐపీఎల్ టీంలో సన్ రైజర్స్ వెంట నిలిచాడు. మెరుగైన ఆట తీరును ప్రదర్శిస్తూ స్టార్ క్రికెటర్లను కూడా మరిపిస్తున్నాడు. ఇప్పుడు దేశవ్యాప్తంగా యమ ఫేమస్ అయ్యాడు. ఇంత రేంజ్కు ఎదిగినా నితీష్లో మాత్రం ఏనాడు గర్వం కనిపించేదే కాదు. ఈ రోజుల్లో 10,000 రూపాయలు సంపాదిస్తేనే మేము తోపులం అని ఫీల్ అయ్యే కుర్రాళ్ళు ఎందరో ఉన్నారు. ఐపీఎల్ మ్యాచ్లప్పుడు nitish కుమార్కు ట్యాక్స్లన్నీ పోను 20 లక్షలు మిగిలాయి. ఆ డబ్బును నేరుగా ఇంటికి తెచ్చి తండ్రి చేతికే ఇచ్చాడు. నీ దగ్గరే ఉంచుకోరా అని ఆ తండ్రి అంటే, వద్దు డాడీ, మనం మన ఫ్యామిలీ కోసమే దీన్ని ఖర్చు పెడదాం అని పట్టుబట్టాడు. బాగా ఆలోచించి మన కారు పాతదైపోయింది కదా, దాన్ని మార్చి కొత్తది తీసుకుందామంటూ పట్టుబట్టి మరీ తండ్రికి ఓ కొత్త కారును గిఫ్ట్గా కొని ఇచ్చాడు nitish kumar. అంతే, mutyala reddy గారి ఆనందానికి అవధులే లేకుండా పోయాయి. ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు దేశవ్యాప్తంగా పేరు ప్రఖ్యాతులు తీసుకురావడంతో ఆ తండ్రి పడిన కష్టానికి ఫలితం దక్కినట్టయింది. కొడుకు మీద ఆ తండ్రి పెట్టుకున్న నమ్మకం వమ్ము కాలేదని రుజువైనట్టయింది. ఏదేమైనా కొడుకు భవిష్యత్తును 2012లోనే ఊహించి మరీ చేస్తున్న ఉద్యోగాన్ని మానేసి మరీ కొడుకు చుట్టూ ఓ బాడీగార్డులా తిరుగుతూ ఎవరు ఏమన్నా పట్టించుకోకుండా ఆ తండ్రి తన జీవితాన్ని కొడుక్కే అంకితం చేయడం అనేది చాలా చాలా అరుదైన విషయం. ఆ తండ్రి కష్టాన్ని కళ్ళారా చూసిన nitish kumar reddy కూడా వారి నమ్మకాన్ని వమ్ము చేయకపోవడం కూడా అంతే చెప్పుకోదగ్గ విషయం. ఇదండి nitish kumar reddy తండ్రి mutyala reddy గారి గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా కొత్త ముచ్చట ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.